అనుభూతుల్ని, మన అనుభవాన్ని పంచుకోవడం అనేది మీరందరూ కూడా భావితరాల పౌరులు బాగా ఆలోచించగలిగి రేపు దేశ భవిష్యత్తు సంపద కూడా మీరే. ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవం, తెలుగులో ఛాయాచిత్ర దినోత్సవం అంటారు. నాకు ఈ అవకాశం వచ్చి ఈరోజు ప్రతాప్ రెడ్డి గారు, మన జ్యోతి మేడం గారు ఇచ్చిన దానికి ముందుగా వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. కెమెరా అనేది ఏంటంటే తన కన్నుల నుంచి ప్రపంచాన్ని చూస్తుంది. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రకృతి అందాలని, వాతావరణాన్ని దాన్ని తన యొక్క దాంట్లో బిగిస్తుంది. అది భావితరాలకి ఎన్ని రోజులకైనా కూడా ఉండేది ఉంటుంది. ఆకాశంలో ఒక మెరుపు మెరిస్తే ఆ మెరుపుని తన కెమెరాలో బంధించి అది చూడనటువంటి కొన్ని లక్షల మందికి, కొన్ని కోట్ల మందికి దాన్ని తిరిగి అందించగలిగిందే కెమెరా. మన యొక్క హావభావాల్ని, ప్రకృతి వాతావరణాన్ని, కొండల్ని, సముద్రాల్ని, సముద్ర తీరంలో వచ్చే మార్పుల్ని ఉంటుంది. సునామీ వచ్చినప్పుడు ప్రపంచంలో అందరూ సునామీని చూసి భయపడిపోతుంటారు. అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు దాన్ని తట్టుకోవడానికి చాలామంది వెళ్ళిపోతుంటారు. కానీ ఈ ఫోటోగ్రాఫర్లు సాహసం చేసి ప్రాణాలకి సైతం తెగించి అటువంటి దృశ్యాలని తమ యొక్క కెమెరాలో బంధించి దాన్ని ప్రజలకి, దాని కెమెరా దాన్ని ప్రజలకి అందిస్తుంది. మనం చూస్తుంటాం మన టీవీల్లో, కేరళలో ఈ మధ్య వైనాడ్ అనేటువంటి ప్రాంతంలో ఒక పెద్ద వరద ముప్పు వచ్చింది. ఆ వరద ముప్పులో ఇంతంత బిల్డింగ్లు కూడా కుప్పకూలిపోయినాయి, పేక మేడల్లా కుప్పకూలిపోయినాయి. అలాంటి పరిస్థితులను కూడా తమ కెమెరాలతో బంధించారు. బంధించి ప్రపంచానికి ఆ ప్రాంతంలో జరిగినటువంటి విశేషాలని, హృదయ విదారక దృశ్యాలని, ఆ ఘటనల్ని అందరికీ అందించేది ఫోటోగ్రాఫర్లే. ఫోటో అనేది సజీవ సాక్ష్యం. ఫోటో అనేది సజీవ సాక్ష్యం. అంతేకాదు, 1000 మాటలు చెప్పలేనటువంటి ఒక అర్థాన్ని ఒక ఫోటో తన యొక్క ఫోటోతో చూపిస్తుంది, ఒక కార్టూన్ కానీ ఒక ఫోటో కానీ. అందుకే మీకు తెలిసి ఉంటుంది, ఈనాడు పత్రికలో, ఈనాడు అనే తెలుగు దినపత్రికలో శ్రీధర్ అనే ఒక కార్టూనిస్ట్ ఉండేవాడు. ఆయన కింద ఏం వ్యాఖ్యానాలు వ్యాఖ్యలు చేసేవాడు కాదు, ఆయన ఫోటో మాత్రమే వేసేవాడు. ఆయన ఫోటో మాత్రమే. ఆ ఫోటో 1000 పదాలని అర్థాలు తెలియజెప్తుంది. అందువల్ల ఈరోజు ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవం, అదే ఫోటోగ్రఫీ అంటే ఇంగ్లీష్లో కాబట్టి, ఆంగ్లంలో కాబట్టి, ఆ ఫోటోగ్రఫీ దినోత్సవంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రతాప్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీరు ఇప్పుడు చిన్నపిల్లలు, రేపటి పౌరులు, మీలో ఒక సృజనాత్మకత ఉండాలి. ప్రతి విషయంలో ఒక సృజనాత్మకత ఉండాలి. తాను చేసే పనిలో తాను సృజనాత్మకత ఉండాలి. ఫోటోగ్రఫీ అనేది ఈరోజు ప్రతి ఒక్కరి కాడ సర్వసాధారణమైంది. ఎందుకంటే ఈరోజు మనము టెక్నాలజీ యుగంలో ప్రవేశిస్తున్నాం. మన ఈ బుల్లిపెట్టులో, బుల్లిపెట్టు అంటే ఈ ఫోన్లో అనేకమైనటువంటి ఫీచర్స్ ఉంటున్నాయి.
ఫోను.
మాట్లాడుకోవచ్చు, వాట్సాప్లో ఉంటాయి, తర్వాత ఫోటో తీసుకోవడం కూడా ఇందులో ఒక భాగం. ఫోటో అనేది, ఫోటోగ్రఫీ అనేది దీంట్లో ఒక భాగం. దాన్ని మీరు ఈ రోజు నుంచే ట్రై చేయండి. ఇప్పుడు చిన్న బిడ్డ కూడా ఏం చేస్తున్నాడంటే, పుట్టిన బిడ్డ కూడా అన్నం పెట్టకపోతే కూడా మాటలు రావేమో నాకు తెలియదు, కానీ మా అని ఆ ఫోటో ఫోన్ చూసుకుంటా అన్నం తింటున్నాడు. కాబట్టి మీరు కూడా అందరి పక్కన మీ తల్లిదండ్రుల కారణం, మీ అక్క చెల్లెల కారణం, సోదరుల కారణం ఫోటో ఉంటాయి వేరే సెల్ ఫోన్లు. ఈ సెల్ ఫోన్లతో కొన్ని కొన్ని అందమైనటువంటి ఫోటోలు తీయడానికి మీరు ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలో మీకు మంచి మంచి దృశ్యాలు దాంట్లో దొరకవచ్చు, మంచి దృశ్యాలు దొరక్కపోవచ్చు. మంచి దృశ్యాలు కానోటిని డిలీట్ చేయండి, మంచి దృశ్యాలని మెమరీని ఉండిచిపెట్టుకోండి. ఇది ఒక మధుర జ్ఞాపకాలు. ఫోటో అంటే మరో పేరు ఏంటంటే మధుర జ్ఞాపకం, అదొక సజీవ సాక్ష్యం. ఫోటోగ్రఫీకి మరో మారు పేరు ఏంటంటే ఫోటోకి మధుర జ్ఞాపకం, సజీవ సాక్ష్యం. ఒక ఉదాహరణకి ఒక మ్యారేజ్ అవుతూ ఉంటుంది, వధూవరులు ఇద్దరు ఉంటారు. ఆ వధూవరులను మనం ఏం చేస్తాము, వీడియోగ్రాఫర్ని ఫోటోగ్రాఫర్ని తీసుకొచ్చి ఫోటో దించి ఒక ఆల్బమ్ తయారు చేసి పెట్టుకుంటాం. ఎప్పుడైనా పెళ్ళైన తర్వాత ఒక 10 ఏళ్ళకో 12 ఏళ్ళకో లేదు వాళ్ళ పిల్లకాయలు పుట్టినప్పుడు ఆ ఆల్బమ్ చూపిస్తాం. మీ తల్లిదండ్రులకు కూడా ఆల్బమ్లు ఉంటాయి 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 ఖచ్చితంగా. మీరు మీ తల్లిదండ్రుల పెళ్ళిని మీరు చూడలేరు, చూడలేవు. ఇది ప్రకృతికి విరుద్ధం అవుతుంది, ప్రకృతి వాతావరణం అంతే. కాబట్టి మీ తల్లిదండ్రుల పెళ్ళిని మీరు చూడడానికి కారణం ఏంది? ఫోటో. అంటే ఫోటోకి అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి మీరు చదువుతో పాటు అన్ని రంగాల్లో కూడా మనిషి రాణించాలి. ఫోటోగ్రఫీ అనేది ఈ రంగాల్లో ఒక ప్రధానమైనటువంటి రంగం.